జాబ్ క్యాలెండర్ ప్రకటనపై అసెంబ్లీలో ప్రతిపక్షం ఆందోళన చేసింది. 2 లక్షల ఉద్యోగాలంటూ చెప్పి ఉద్యోగాల లెక్క అధికారిక ప్రకటన అసెంబ్లీలో చేయలేదని ధర్నాకు దిగింది. జాబ్ క్యాలెండర్ స్టేట్మెంట్పై మాట్లాడే అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అయితే స్పీకర్ మాట్లాడే అవకాశం ఇవ్వకపోవడంతో వాకౌట్ చేసి గన్ పార్క్ వద్ద ధర్నా చేశారు బీఆర్ఎస్ నాయకులు. జాబ్ క్యాలెండర్లో పోస్టుల సంఖ్య పెట్టలేదన్నారు. జాబ్ క్యాలెండర్తో యువతను మళ్లీ మభ్యపెడుతున్నారన్నారు. జాబ్ క్యాలెండర్పై అసెంబ్లీలో చర్చించాలని కోరామని, కనీసం 2 నిమిషాలు కూడా స్పీకర్ మైక్ ఇవ్వలేదని విమర్శించారు. రేవంత్ రెడ్డి కొత్తగా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారని ప్రశ్నించారు. రాహుల్ గాంధీ, రేవంత్ అశోక్ నగర్కొస్తే యువత తన్ని తరిమేస్తారని హెచ్చరించారు కేటీఆర్.
చేసిన 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి రాహుల్ గాంధీ గారు? క్యాలెండర్ లో తారీఖులు మారుతున్నాయి, 8 నెలలు నిండా వస్తా ఉంది. నువ్వు చెప్పినావు మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు అన్నావు, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తుంది నా ప్రభుత్వం అన్నావు, ఏది అని అడిగినాం, ఇప్పటి వరకు అతిగతి లేదు. ఇవాళ దొంగ చాటున స్టేట్మెంట్ అంటూ ఇవాళ ఏదో రాసుకొచ్చి మళ్ళొక్కసారి తెలంగాణ యువతను మభ్యపెట్టడానికి బయట ఎక్కడ నిలదీస్తారో, కాంగ్రెస్ వాళ్ళు కనబడితే ఎక్కడ తంతారో, మరి క్యాలెండర్ లో తారీఖులు మారుతున్నాయి, ఏది నీ జాబ్ క్యాలెండర్, ఏది నీ 2 లక్షల ఉద్యోగాలని చెప్పి తంతారేమో కాంగ్రెస్ నాయకులని చెప్పి ఇవాళ 4 కాగితాల మీద 4 డేట్లు రాసుకొని ఇగో ఫలానా నెలలో ఫలానా నోటిఫికేషన్ అని చెప్పి అడ్డగోలు జమాబంది ఏది పడితే అది రాసుకొని వచ్చి, నువ్వు కనీసం నువ్వు చెప్పిన 2 లక్షల ఉద్యోగాలు నిజమైతే నీ జాబ్ క్యాలెండర్ లో.